పుణ్యభూమిలో తాతగారు అవతరించడము, తన యోగశక్తితో మన కుటుంబాలందరినీ కాకుండా, రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు తాతగారి లీలలు మహిమలు ఎంతో అద్భుతంగా వారి గుండెల్లో ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కూడా ఈరోజు జరిగినట్టుగానే మనకు వివరిస్తూ ఉన్నారు. ఏ ఇంటికి మనం తాత ఆరాధన ఉత్సవం కొరకు విరాళం కొరకు వెళ్ళిన వాళ్ళ ఒక కొత్త కొత్త వాళ్ళకి జరిగిన అనుభవాలు ఈ మనకు తెలపడం జరుగుతున్నది. ఇటువంటి మహానుభావులు పుట్టడమే ఈ రాయలసీమ గడ్డలో కాశిరెడ్డి నాయన, రామ రామిరెడ్డి తాత గారు, అంతకంటే ముందు వీరబ్రహ్మం గారు, జరగబోయేది ముందే వారు వివరించేవారు. వారు కాల మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి యోగులు జన్మించిన ఈ యొక్క రాయలసీమ గడ్డలో ఈ మహాత్ముల పాదధూళితో మన మన కుటుంబాలను వారు నిరంతరము వాళ్ళు ఆశీస్సులతో దీవిస్తూ కరుణిస్తూ మన కష్ట సుఖాల్లో తోడై ఉండి మనందరినీ కాపాడుతూ వారి యొక్క లీలలను వాళ్ళ యొక్క కనుచూపుతోటే ఎన్నో సమస్యలు తీర్చగల శక్తి ఒక ఈ అవధూతలకే ఉంటుంది. అటువంటి అవధూతల్లో పరిపూర్ణ దత్తావతారమైన శ్రీ అవధూత రామిరెడ్డి తాత గారి ముప్పై మూడవ ఆరాధన మహోత్సవము జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం నాడు మన కల్లూరు గ్రామంలో కల్లూరు గ్రామ పెద్దలు, తాత భక్తులు, తర్వాత దేశ నలుమూల నుంచి వస్తున్న ఇతర భక్తులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని గత ముప్పై ముప్పై రెండు సంవత్సరాలుగా జరుపుకున్న తాతనే లీలగా భక్తితో శ్రద్ధలతో తాతను సేవించి తరించడానికి వారందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరికీ మన సహకారము, మీ ఆశీస్సు, మీ యొక్క సేవలు అందించాలని కోరుకుంటూ, అలాగే జనవరి పదహారున మన ఇంటి కట్టి యూనికి పోయి నాయన ఇది మీకు ఉపయోగపడుతుంది అని అంటే అది బరువుందిరా అక్కడ పెట్టండి అన్నాడు. తర్వాత అక్కడ ఉండే పెద్దల నాయన మీరు గొప్పనా నాయన రామిడి తాతన గొప్పనా అంటే నన్ను తాత అంటారు, ఆయన ఏమంటారు, నన్ను నాయన అంటారు, ఆయన ఏమంటారు తాత అంటారు. అంటే నాకు ఇంకా వీటి మీద వ్యామోహం ఉంది కాబట్టి నన్ను నేను ఇంకా కొన్ని తెలించుకోవాల్సిన అవసరం ఉంది. వారు పుట్టుకతోటే యోగులు, అటువంటి మహాత్ముని మనం తాత అంటున్నాము. తాతలో పెద్ద అర్థం ఉంది, అది అంటే జ్ఞాని, తాత అంటే జ్ఞాని, ఆధ్యాత్మికంగా మనకు జ్ఞానాన్ని బోధించే మహాత్ములు వారు. అటువంటి తాతగారి ఆ దివ్య హస్తంతో మనందరినీ కాపాడుతున్నారు. అటువంటి ఆ శక్తి చాలా గొప్పదనమాట. యోగులు ఇటువంటి యోగులు దొరకడమే అదృష్టం మనకు. అవధూతల్లో గొప్పతనం ఏంటంటే ప్రకృతిని కూడా శాసించే శక్తి, బ్రహ్మ బ్రహ్మ ఏదైతే మనకు రాత రాసింటారో దాన్ని మార్చే శక్తి కూడా వీళ్ళలో ఉంటుందన్నమాట. అటువంటి గొప్ప యోగిని ఈ మన కల్లూరు గ్రామంలో జ జన్మించి ఆయన పాదధూళితోటి మన మన కుటుంబాలు తిరిగారు, మనతో పాటు ఉన్నారు. మనకి ఏది కావాలంటే అది కోరికలు తీర్చిన కల్పదూరు కామధేనుగా అవతరించి కల్లూరు గ్రామాన్ని మనకు పావనం చేశారు. అటువంటి మహనీయుని ఈ ముప్పై మూడవ ఆరాధన మహోత్సవము మనమందరము భేదభావం లేకుండా ఎవరి శక్తి సేవలను వారు అందించి ఆర్థిక శక్తి కానీ ఉచిత శక్తి కానీ ధనవస్తు రూపేణ సహకారం అందించి తాతగారి సేవలో తాతగారు ఎప్పుడు పదం వాడేవారు, నమ్మితే సొమ్ము, నమ్మకుంటే దుమ్మురా అనేవాడు. తర్వాత ఆయన చెప్పేది ఏంటంటే ఒక సిస్టమ్, సిస్టమ్ అంటే జీవితంలో మనం పద్ధతిగా ఉండాలి, సిస్టంగా సమాజంలో కూడా మనతో పాటు ఎవరికి చెడు జరగకుండా ఒక సిస్టమేటిక్గా బతకాలని చెప్పేవారు. ఎప్పుడు ఆయన చెప్పినా కానీ సిస్టమ్, నిదానం, నిదానం అనేది ఆయన రెండు పదాలు ఎప్పుడు ఎవరు వచ్చినా ఎవరికి చెప్పేవారు. ఆయన అనుభవాలతో ఎంతోమంది ఇక్కడ ఉన్న ప్రత్యక్షంగా అన్ని కుటుంబాలందరూ పొందినవారు మనం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మాదే కాదు, ఇది మనందరిది. ఇది ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని తాతగారి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో. ఇంకొక చిన్న విషయం ఏమిటంటే, మేము గ్రామాల్లో వెళ్ళినప్పుడు, స్వామి మీరు మీ ఊర్లో పండుగలు జరుగుతాయి కదా, మరి కల్లూరుకి ఎందుకు వస్తారు తాతారాధనకి అంటే వాళ్ళు ఒకటే మాట చెప్పినారనమాట, నాయన మేము వస్తున్నది మీ ఊరు కాదు, తాత ఆరాధన రోజు మధ్యాహ్నం మీరు ఇచ్చే మహాప్రసాదము మేము కొద్దిగా తీసుకొని వెళ్తే మళ్ళీ సంవత్సరం వరకు మాకు అది ఆయుర్వేదం మందుగా పనిచేస్తుంది. అది మేము ఇరవై సంవత్సరాలను కొందరు అంటారు, ఇరవై సంవత్సరాలు కొంతమంది తీసుకున్నామంటారు, ముప్పై సంవత్సరాలు కొంతమంది చెప్తున్నామంటారు. అంటే ఆ ఆహా మనం ఇచ్చే తాతకు మహానివేదన అంత పావనంగా, అంత మంత్రశక్తి శక్తి కలిగినది. కాబట్టి ఆ ప్రసాదాన్ని అందరూ స్వీకరించాలా, స్వీకరిస్తే మనకు ఈ విధంగా మంచి జరుగుతుందనే ఒక నమ్మకంతో మనం ఈ ముప్పై రెండు సంవత్సరాలకి జరిగిపోతున్నది. ఈ ముప్పై మూడో ఆరాధన మీ అందరి సేవలు అందించాలని సంస్థానం తరపున నేను మీ అందరినీ కోరుకుంటున్నాను, సెలవు తీసుకుంటాను. జై రామరెడ్డి తాత.